పదమూడవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా కొత్తగూడెంలో ఓటు హక్కుపై అవగాహన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన జిల్లా కలెక్టర్ అనుదీప్, పాల్గొన్న వివిధ శాఖల ప్రభుత్వ అధికారులు, విద్యార్థులు. ఈ సందర్భంగా పోస్టాఫీస్ సెంటర్లో మానవహారం ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ అనుదీప్ ఓటర్ల ప్రతిజ్ఞ చేయించారు. జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా వివిధ పాఠశాలల విద్యార్థులకు నిర్వహించిన క్విజ్ వక్తృత్వ పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ అనుదీప్ మాట్లాడుతూ జిల్లాలో పదివేల రెండు వందల తొంభై ఎనిమిది మంది నూతనంగా ఓటు హక్కు పొందిన వారందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లాలో పది లక్షల పద్నాలుగు వేల మంది ఓటర్లు ఉన్నారని తెలిపారు. మారుమూల ఏజెన్సీ ప్రాంతాల్లోని పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును పొందే విధంగా జిల్లాలోని ప్రతి ఒక్కరూ కృషి చేశారని వారందరికీ ధన్యవాదాలు తెలిపారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటు హక్కును పొందాలని, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా నిర్భయంగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ప్రతిజ్ఞ చేస్తున్నాము.
ఇందు మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
జై హింద్.
జై హింద్.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ యుత నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి.
నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం,
ఈ ఎస్ఎస్ఆర్కి పాటుపడినటువంటి ప్రతి ఒక్కరి కూడా పేరు పేరున నేను అభినందిస్తూ మీ అందరికీ మరి ఒక్కసారి జాతీయ ఓటర్ల దినోత్సవ శుభాకాంక్షలు. దినోత్సవ శుభాకాంక్షలు. ఇది మనందరి పండగ. నేడు ప్రత్యేకంగా ఎలక్షన్ కమిషన్ జనవరి ఇరవై ఐదు ప్రతి సంవత్సరం కూడా ఓటర్లు వారి యొక్క ప్రాముఖ్యతను పురస్కరించుకొని ఒక ప్రత్యేక దినాన్ని డెసిగ్నేట్ చేసి జాతీయ ఓటర్ల దినోత్సవం ప్రతి సంవత్సరం మనం జరుపుకుంటా ఉన్నాం. ఈసారి అదే ఎంతూజియాజంతో మనందరం కూడా నేడు స్టూడెంట్స్ అందరం కలిసి మానవహారం పోస్ట్ ఆఫీస్ జంక్షన్ లో ఇలా కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై రెండు పోయిన జరిగిన సంవత్సరంలో మన జిల్లా తరఫు నుంచి ఎన్నో ప్రత్యేకమైన కార్యాచరణలు మనము ఓటర్ డ్రైవ్ ఈ ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు మనం చేపట్టినాం. మారుమూలైనటువంటి పూసుకుంట వంటి గ్రామాల్లో కూడా పీవీటీజీస్ అంటే పర్టికులర్లీ వనరబుల్ ట్రైబల్ గ్రూప్స్ లో కూడా ఇంకా ఎవరైనా మిగిలిపోయిన ఉన్నవారు కూడా ఓటర్ హక్కు కల్పించాలనే ఉద్దేశంతో ఆ గ్రామాలు కూడా మనము ఐడెంటిఫై చేసి అక్కడ స్పెషల్ క్యాంపులు పెట్టి ఫామ్ సిక్స్ కలెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సంవత్సరం మనం ఓటర్ హక్కు కల్పించినాం. అదే విధంగా వల్నరబుల్ కేటగిరీ ఆఫ్ సిటిజన్స్ అంటే వృద్ధులు కానీ, ట్రాన్స్జెండర్స్ కానీ, ఫిజికలీ స్పెషల్లీ ఏబుల్డ్ పీపుల్ కానివ్వండి, దివ్యాంగులు కానీ, వీళ్ళందరికీ కూడా మన జిల్లాలో ప్రత్యేకంగా మనము డ్రైవ్ నిర్వహించి వారికి కూడా ఓటు హక్కు కల్పించినాము. ప్రతి పోలింగ్ స్టేషన్ లో కూడా అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ కింద ర్యాంపులు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ ఉండే విధంగా మనం చర్యలు చేపట్టినాం. అదేవిధంగా యువతని టార్గెట్ చేస్తూ ప్రత్యేకంగా కాలేజీలు, జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలలో స్పెషల్ క్యాంపులు నిర్వహించినాం. ఈ క్యాంపుల ద్వారా పద్దెనిమిది సంవత్సరాలు ఈ సంవత్సరం వస్తున్నటువంటి యువతి యువతులందరినీ కూడా మనం ఐడెంటిఫై చేసి వారికి కూడా ఓటు హక్కు కల్పిస్తూ ఈ సంవత్సరం పదివేల రెండు వందల తొంభై ఎనిమిది కొత్త మంది ఓటర్లని మనందరం కూడా ఓటర్ లిస్ట్ లో జాబితాలో చేసుకోవడం ఎంతో సంతోషదాగించిన విషయం. దీని అందరికీ కూడా మీరు చప్పట్లు కొట్టి.